పదిహేను సంవత్సరాలు ఒక పాప, ఆమె గురించి మీకు మాట చెప్పి నేను ముగిస్తాను. నూట డెబ్బై ఏడో సంవత్సరంలో జరిగింది ఇది. నూట డెబ్బై ఏడో సంవత్సరం, నూట డెబ్బై ఏడు అంటే ఇప్పటికీ పద్దెనిమిది వందల యాభై సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయం ఇది. పద్దెనిమిది వందల యాభై సంవత్సరాల క్రితం ఫ్రాన్స్ దేశం అది. ఆ ఫ్రాన్స్ దేశంలో లాయన్స్ అనేది ఒక ఊరి పేరు. లాయన్స్ అనేది ఒక ఊరి పేరు. ఆ ఊరిని పరిపాలిస్తున్నటువంటి ఆయన పేరు మార్కస్. మార్కస్ రోమన్ అధిపతి, చాలా కర్కోటకమైనటువంటి వాడు. రోజుకి పది మందిని, రోజుకి ఇరవై మందిని క్రైస్తవుల్ని బాహాటంగా పబ్లిక్గా చిత్రహింసలు పెట్టి చంపేసేటువంటి వాడు. ఒక దినాన్న ఇరవై మంది మనుషుల్ని పట్టుకొని వెళ్ళిపోయాడు క్రైస్తవులు. అందుట్లో ఒక పాప పేరు బ్లాండీనా. ఒక పాప పేరు బ్లాండీనా. బ్లాండీనా వయసు పదిహేను లేకపోతే పదహారు సంవత్సరాలు. బ్లాండినా అనేటువంటి పాప ఒక ధనికురాలు ఇంటిలో గిన్నెలు తోమేటువంటి ఆమె, కానీ మంచి విశ్వాసి. ఆ ధనికురాలైనటువంటి విధవరాలు మంచి విశ్వాసి, ఆమె ఇంట్లో పనిచేస్తూ ఉండేది. ఈ బ్లాండినాని ఈ సైనికులు తీసుకెళ్తా ఉంటే పాప చాలా మంచిది, చాలా ప్రార్థనా పరురాలు. ప్రజలు చూసి బ్లాండినా బక్కది, బ్లాండినాకు మంచి ఆరోగ్యం లేదు, సైనికులు తీసుకెళ్తున్నారు, అసలు ఎంతకాలం బతుకుద్ది, కొన్ని క్షణాల్లోనే చచ్చిపోద్ది అని అనుకున్నారు. పదిహేడు రోజులు చిత్రహింసలు పెట్టారు ఆ అమ్మాయి చేత రెండు మాటలు అనిపించడానికి. ఒకటి, యేసు ప్రభు దేవుడు కాదు అనలేదు ఆమె. నా యజమానురాలు మంచిది కాదు అనలేదు ఆమె. ఆ రెండు చెప్పలేదు. పదిహేడు రోజులు చిత్రహింసలు చెప్ చేశారు, చాలామంది చచ్చిపోయారు. బ్లాండినా మాత్రం చచ్చిపోలేదు, అలాగే ఉంది. పదిహేడు రోజుల తర్వాత రోడ్డు మీద అనౌన్స్ చేసుకుంటూ వెళ్ళారు, ఈరోజు బ్లాండినాని ఒక విచిత్రమైన పద్ధతిలో చంపేస్తున్నాం, వచ్చి చూడండి అని. ఒక పెద్ద స్టేడియం ఉంటుంది, ఫుట్బాల్ ఫుట్బాల్ స్టేడియం లాగా. దాంట్లో ఇరవై ఐదు వేల మంది కూర్చొని చూస్తున్నారు. ఇరవై ఐదు వేల మంది. మధ్యలో మధ్యలో ఒక దూలాన్ని పెట్టారు, ఒక దూలాన్ని. ఆ దూలానికి బ్లాండినాని కట్టేశారు. బ్లాండినా గ్రౌండ్ మొత్తానికి ఒకే ఒక అమ్మాయి ఇలా కట్టేసి ఉంటే నుంచొనుంది. ఆమె అలా కట్టేస్తున్నప్పుడు ఆకలిగా ఉన్నటువంటి ఇరవై సింహాల్ని వదిలేశారు. ఇరవై సింహాలు సింహాలు పరిగెట్టుకుంటా వచ్చాయి. దానియేలు సింహాల బోనులో ఉన్నప్పుడు సింహాలు ఏం చేశాయో మనకి తెలియదు, ఎవరు నోరు మూయిపించారో మనకి తెలియదు. కానీ ఇక్కడ బ్లాండినా విషయం ఇరవై ఐదు వేల మంది చూస్తూ ఉన్నారు, యాభై వేల కళ్ళు చూస్తూ ఉన్నాయి. సింహాలు పరిగెట్టుకుంటా వచ్చినాయి. బ్లాండినా కాళ్ళ దగ్గర పిల్లి పిల్లల్లాగా కూర్చుండిపోయినాయి. ఇది ఆరంభం. ఇప్పుడు చప్పట్లు కొడితే చివరికి వెళ్ళిన తర్వాత ఏం కొట్టుకోవాలో తెలియదు. వినండి, ఇది ఆరంభం. మీరు చప్పట్లు ఎందుకు కొట్టారో ఇప్పుడు మీరే తెలుసుకోండి.
సింహాలు ఏమీ చేయలేదు. పొద్దున్నుంచి సాయంత్రం దాకా సింహాలను అలాగే ఉంచారు, ఆకలేస్తే తింటాయేమో అని. లేదు. సాయంత్రం ఐదు అయిపోయింది, సింహాలను అన్నట్లే లోనకు తోసేశారు. ఆ తర్వాత ఏం చేశారు తెలుసా? ఒక ఇనప కుర్చీ, ఈ చైర్ ఉంటుంది కదా, ఇలాంటి చైర్, ఇనపది తీసుకొచ్చి ఆ ఇనప కుర్చీ కింద కట్టెలు పెట్టి మంట వెలిగించారు. ఆ కుర్చీని ఎర్రగా అయిపోయేటట్లు కాల్చారు. ఆ ఇనప కుర్చీ మీద బ్లాండినాని కూర్చోబెట్టారు. ఈ కిందంతా కాలిపోయి